మగవాడి జీవితంలో ఐదు రకాల పార్శ్వాలు ఉంటాయి. ఒకటి పర్సనల్ లైఫ్, అంటే తన వ్యక్తిగతమైన జీవితం. అంటే తనకు, కుటుంబానికి, భార్యకు, పిల్లలకు తెలియకుండా కూడా ఒక రకమైన జీవితం ఉంటుంది. అది తనకు మాత్రమే సొంతం. దీంట్లో ఎవ్వరూ ఏలు పెడతానికి వీలుండదు. రెండోది ప్రొఫెషనల్ లైఫ్, అంటే ఉద్యోగ సంబంధమైన జీవితం, ఎటువంటి ఉద్యోగం చేస్తుండు, ఎలా చేస్తుండు అనేది. మూడోది వచ్చేసి చాలా ముఖ్యమైనది ఫ్యామిలీ లైఫ్, కుటుంబ భద్రత, కుటుంబ పోషణ, కుటుంబ మంచి చెడ్డలు, ఎవరెలా ఉన్నారు, కుటుంబ సంబంధ బాంధవ్యాలు అనేవి చాలా ముఖ్యం. ఇది ఫ్యామిలీ లైఫ్. ఇక నాలుగోది వచ్చేసరికి సొసైటీ లైఫ్, సమాజంలో ఎలా జీవించాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఆ రిలేషన్ ఎలా ఉండాలి అనేది సోషల్ లైఫ్. ఈ ఐదోది ముఖ్యమైనది స్పిరిచువల్ లైఫ్, అంటే ఆధ్యాత్మికపరమైన జీవితం. ప్రతి మనిషికి చాలా ముఖ్యమైనది కూడా. మానసిక ప్రశాంతతకు భక్తి పారవశ్యం అనేది చాలా ముఖ్యం. అది కూడా ప్రతి వ్యక్తికి ఉండాలి. అంటే ఈ మగవాడి జీవితంలో ఈ ఐదు లక్షణాలు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు వాళ్ళ లైఫ్, ఐదు రకాల లైఫ్స్ కదా, అద్భుతంగా రాణిస్తారు. నచ్చింది అనుకుంటా, నచ్చితే ఒక లైక్ చేయండి.